గౌరవనీయులైన శ్రీ చక్రపాణి గారు ఈ హత్య చేయించారో లేదో ఆయన ధర్మపత్నిని, ఆయన కూతుర్ని పిలిచి విచారించండి.
ఎస్.
మీ భర్త చక్రపాణి గారు భాస్కర్ అనే కార్మికుని హత్య చేయించారా? కోర్టులో అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పాలమ్మా. చెప్పండి, మీ భర్త భాస్కర్ని హత్య చేయించారా?
నాకు తెలీదు.
పోనీ మీ భర్త భాస్కర్ని హత్య చేయమని గూండాలతో చెప్పడం మీరు విన్నారా?
ఆయన అలా అనలేదు. తెల్లవారేసరికి ఊరు వదిలి వెళ్ళకపోతే
చంపేయమన్నారు. తెల్లారేటప్పటికి మేము ఊరు వదిలి వెళ్ళిపోతాం బాబు అని కాళ్ళ వేళ్ల పడ్డా వినిపించుకోకుండా నా కొడుకుని దారుణంగా చంపేశారు.
మీరేం చెప్పదలుచుకున్నా బోన్లోకి వచ్చి చెప్పండి. చెప్పండమ్మా, మీ అబ్బాయి భాస్కర్ని ఎవరు చంపారు, ఎలా చంపారు?
కన్న పేగు కళ్ళ ముందే తెగి నెత్తురు ఓడుతూ వేళ్లాడుతుంటే కొరివి పెట్టాల్సిన కొడుకు గిలగిలా తన్నుకుంటూ ఊపిరి వదిలితే చూసి చావకుండా బ్రతికున్న మమ్మల్ని ఏమని వర్ణించమంటారు, ఎలా వివరించమంటారు?
Next witness. ఏమ్మా, నువ్వు భాస్కర్ ప్రేమించుకున్నారా?
అవును.
మీ పెళ్లికి మీ నాన్నగారు అంగీకరించలేదా?
అవును.
కనుకే భాస్కర్ని మీ నాన్నగారు చంపేయమన్నారా?
తెల్లవారేలోపు ఇల్లు ఊరు ఖాళీ చేసి వెళ్ళకపోతే చంపేమన్నారు.
నేను చంపమనలేదు, బెదిరించమన్నాను అంతే.
Your honour, ఈ కేసులో అసలు ముద్దాయిలు కిరాయి గుండాలు. నా క్లయింటు వాళ్ళని కేవలం హతుణ్ణి బెదిరించడానికి మాత్రమే ఉపయోగించుకున్నాడు అన్న స్టేట్మెంటు ఆల్రెడీ రికార్డ్ అయ్యింది. కాబట్టి ఆ గుండాలు దొరికి నిజం చెప్పే వరకు ఈ కేసులో ప్రధాన ముద్దాయినటువంటి నా క్లయింటు ఈ నేరం చేశాడో లేదో కోర్టుకు తెలియదు. అంతేకాకుండా ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తున్న అనేక ఫ్యాక్టరీలకి నా క్లయింట్ అధినేత. ఈయన గనక జైల్లో ఉంటే ఆ ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోతాయి, వాళ్ళందరూ తిండి లేని వాళ్ళు అయిపోతారు. కాబట్టి your honour, నా క్లయింట్కి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
నిందితుడి కుటుంబ సభ్యులు కాకుండా బయట వారెవరైనా ₹1,00,000 బాండు కట్టి ముద్దాయి ఈ ఊరు వదిలి వెళ్ళడని హామీ ఇస్తే బెయిల్ శాంక్షన్ చేయటానికి అవకాశం ఉంది.
నేను హామీ ఉంటాను యువరానా.
నువ్వెవరో తెలియకుండా బెయిల్ ఎలా ఇస్తారమ్మా?
Your honour, ఈమె నా కూతురు. నా పేరు కోట్లింగం. రాష్ట్రంలో పేరు మోసిన పారిశ్రామికవేత్తని. కావాలంటే నేను కూడా సంతకం చేస్తాను.
Bail granted.
Hello, నా పజిల్కి సమాధానం దొరికిందా?
చెబుతాను, ముందు ముందు చాలా ప్రశ్నలకు సమాధానం చెబుతాను.
ఫ్రెండు, నువ్వు నా మీద చెప్పులు విసిరించిన ఆ కోపాన్ని దిగమింగుకుని నీకు నేను బెయిల్ ఎందుకు ఇచ్చానో తెలుసా? కొడుకు దూరమైన తండ్రి పడే బాధ నాకు తెలుసు గనక, ఇప్పుడు నువ్వు ఆ బాధ అనుభవిస్తున్నావు గనక.
వాడేదో ఆవేశంలో వెళ్ళిపోయాడు అనుకున్నాను, కోర్టు కూడా ఒప్పుకుంది. అయినా ఇదేనా అయ్యా, తల్లిదండ్రులు ఇష్టం లేకుండానే?
ఈ దేశంలో ఉన్న ఫెసిలిటీ అదే ఫ్రెండు.
రక్తం పంచుకు పుట్టిన ఒక్కగానొక్క కొడుకు వాడు తిరిగి నా ఇంటికి రావాలయ్యా.
నీ కొడుకు మళ్ళీ నీ ఇంటికి వచ్చేలా నేను చేస్తాను అంకుల్. ఒంటరిగా కాదు, నాతో కలిసి జంటగా మీ గుమ్మంలో అడుగు పెట్టేలా చేస్తాను.
నువ్వు అలా చేస్తే నా సర్వస్వం నీకు ఇస్తానమ్మా.
నువ్వు అంత పని చేయక్కర్లేదు ఫ్రెండు. నా కొడుకు మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుని వాడు విడుదలయ్యేట్టుగా చెయ్యి.
వెంటనే విత్డ్రా చేసుకుంటాను.
రెండో కోరిక నాది.
ఏమిటది?
ఎండీగా నీ చైర్లో నేను కూర్చోవాలి. నీ చైర్ కొట్టేయడానికి కాదంకుల్, రాజాకి చేరువవడానికి.
ఓకే.
బాబు, మిమ్మల్ని యువరాజుగా చూసిన ఈ కళ్ళతో అవ్వా ఇలా యూనిఫామ్ లో చూస్తానని కల్లో కూడా ఊహించలేదు.
You can't help it. ఇంతకీ విషయం ఏంటో చెప్పు.
అదే, మిమ్మల్ని ఎండి గారు రమ్మంటున్నారు.
ఎందుకు?
అడిగా, చెప్పలేదు.
Welcome welcome. ఏమిటి అలా చూస్తున్నా? నేనే నీ కొత్త మేనేజింగ్ డైరెక్టర్ని. ఇంజనీరింగ్ చదివిన నువ్వు వెల్